చందుర్తి మండల కేంద్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల కమిటీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 1000 గొంతుకలు 1,00,000 డప్పులతోని ఫిబ్రవరి 3న జరిగే hyderabad లో జరిగే ప్రదర్శన సన్నసిద్ధం కావాలని రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఆవునూరి ప్రభాకర్, గుండా తామేష్, జిల్లా convener Khanapuram Laxman, co convener Bhikshapathi, మండల అధ్యక్షులు తర్రే శంకరయ్య, రామన్నపేట మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య, మండల ప్రధాన కార్యదర్శి కట్కూరి ప్రశాంత్ మాదిగ, లింగంపల్లి బాబు, ఉపాధ్యక్షులు కుంటాల అంజయ్య, దుమ్మ రమేష్, ఆవునూరి రాజు, ముదిగింపల్లి బాబు, లింగంపల్లి అర్జున్, కార్యదర్శులు మాల్యాల శ్రీనివాస్, గద్దెరాసి దేవయ్య నాయకులు, వివిధ గ్రామాల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు, గ్రామ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్,
చేసిన జరుగురే పెద్ద మనుషులు.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. 30 సంవత్సరాల పోరాటంను మనం ఇన్ని రోజులు కష్టపడిన ఫలిత పోరాటానికి సుప్రీంకోర్టు తరపు నుంచి వచ్చిన తీర్పును గౌరవిస్తూ ఈరోజు చందుర్తి మండలంలో కమిటీ వేసుకొని చందుర్తి మండలంలో కార్యాలయాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా జిల్లాలోని ప్రతి మండలంలో మండల కమిటీ నుంచి వెళ్ళి మండల కమిటీలో ప్రతి మండలంలో ఆఫీసును
మన చందుర్తి మండలంలో మన కుల సభ్యులందరూ, మన మాదిగలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా రాష్ట్ర నాయకులు కూడా మనకు వచ్చి సాధించి మనకు అన్ని విధాలు చెప్పిన కృష్ణన్న మొన్న hyderabad లో మీటింగ్ చెప్పినప్పుడు మేము మండలం నుండి 1000 దప్పులు 1000 గొంతులు 1,00,000 దప్పులు ఖచ్చితంగా మన మండలంలో ప్రతి ఒక్క ఊరు నుంచి 20-30 దప్పులను మేము ఉపయోగించగలము. కాబట్టి మాకందరికి మీ అందరి సహకారం.
నలుగురు మాట్లాడొచ్చు.
ఓకే. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆఫీసు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. నా మాదిగ కుల బంధువులకు ప్రతి ఒక్కరికి ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మునుముందు ఉన్న పెద్ద కార్యక్రమం కాబట్టి ఇప్పుడు చెట్టు కాసింది ఫలం ఇచ్చే టైము. ఈ ఫలం ఇచ్చే టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆ ఫిబ్రవరి 3వ తారీఖున ఏదైతే మందకృష్ణ పిలిపించిండో ఆ పిలుపుకు మద్దతుగా ప్రతి ఊరు నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక డప్పు, వారి కుటుంబ సభ్యులు కూడా కలిసి ప్రతి ఊరు నుంచి గ్రామ గ్రామాన ఉద్యమం వెళ్ళడానికి ఆ అవసరాలు ఏమైతున్నాయో ఇంటికొక దప్పు అయితే దాదాపుగా ఉంటుంది, లేని వాళ్ళు కూడా కొనుక్కోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఆ ఉద్యమానికి బాసటగా నిలిచి మనం ఫలితాన్ని సాధించుకునే టైం కాబట్టి అందరూ ఈ ముందు ముందు.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు ఆదేశాల మేరకు మరి ఏదైతే ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు 30 ఏళ్ల పోరాట ఫలితాన్ని మరి సాధించుకున్నాం. మరి ఆ సాధించుకున్న సందర్భంలో ముఖ్యమంత్రి చెప్పినటువంటి మరి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ఏంటిదంటే వర్గీకరణ నేను అమలు చేస్తానని చెప్పిన మాట సందర్భంగా మరి దాన్ని 2 నెలల తర్వాత చూసి మరి ఆ విధంగా చూసిన తర్వాత మరి దాన్ని మరి కాలయాపన చేయడం జరిగింది. మరి అందులో భాగంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మళ్ళీ మరొకసారి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి సిద్ధంగా పిలుపునివ్వడం సందర్భంగా ఈ రోజు మరి చందుర్తి మండల కేంద్రంలో మండల కమిటీ కార్యాలయాన్ని మరి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయాన్ని మరి ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి వివిధ గ్రామాల అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, మరి సీనియర్ నాయకులు వాళ్ళందరూ కూడా వచ్చి మరి దీన్ని ఇనాగ్రేషన్ లో పాల్గొన్నటువంటి అందరూ కూడా రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, వివిధ సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వర్గీకరణ మనం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేంత వరకు కూడా మనం పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఇక్కడికి వచ్చినటువంటి మన మాదిగ ఉపకులాల నాయకులకు, సీనియర్ నాయకత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా మరి అన్నగారు ఈ 30 రోజుల కాలాన్ని మరి మనకు ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 3 నాడు పెద్ద ఎత్తున మరి డబ్బు మరి 1000 గొంతుకలు 1,00,000 డప్పులతోటి hyderabad అంతా మరి దిగ్బంధం చేయడానికి కూడా మరి అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క చందుర్తి మండల సంబంధించినటువంటి గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కూడా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ డప్పును సంకకేసుకొని ప్రతి గ్రామంలో తిరుగుతూ ఆ ఫిబ్రవరి 3 తారీఖు కొరకు సన్నద్ధంగా.
SS cable, N cable, city cable, Maitri channel ఆయా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ఎంఆర్పీఎస్ తరఫున సామగ్రి ఉందని తెలుస్తూ మరి రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో ఎంఆర్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయం నిర్మించుకోవడం జరిగింది. ఇటు కార్యాలయానికి ముఖ్య అతిథులు వచ్చిన నాయకులకు, రాష్ట్ర నాయకత్వానికి, మరి మండల నాయకత్వానికి, మరి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎంఆర్పీఎస్ తరఫున సామగ్రి చెల్లిస్తూ ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమంలో 30 సంవత్సరాల పోరాటానికి ప్రతిఫలం వచ్చింది. ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవాలని ఆమోదించాలని ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పిన తీర్పును స్వాగతిస్తూ మరి ఏదైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రవేశపెడతారని చెప్పి కమిషన్ ఏర్పాటు చేశాడో ఆ వేసిన కమిషన్ తోటి అతి తొందరలో ఏర్పాటు చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని మేము విన్నపిస్తూ, అంతేకాకుండా వచ్చే ఫిబ్రవరి 3వ తారీఖు నాడు 1000 గొంతులు 1,00,000 డప్పులతోటి మరి డప్పు కళాకారులతోటి మరి hyderabad లో మహాప్రదర్శన ఉంటుంది. కాబట్టి మాదిగా మాది ఉపకులాలకు మాకు విన్నపము, మనం ఇన్ని రోజులు 30 సంవత్సరాలు పోరాటం చేశాము, ఇన్ని రోజులు మీరు అండదండగా ఉన్నారు, ఇన్ని రోజులు అన్ని మీటింగ్లకు అటెండ్ అయ్యారు. మన చివరి ఘట్టంలో ఉన్నారు, చివరి క్షణంలో మనం ఉన్నాము. సాధించుకునేందుకు వరికన్ అమల్లోకి వచ్చింది. దాన్ని అమలు పరుచుకోవడానికి ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి వరికన చేస్తే మనం స్వాగతిస్తాం. ఒకవేళ వరికన చేయకపోతే ఆయనకు ఏదైతే 1000 లక్ష డప్పులు 1000 గొంతులతో చేస్తున్నామో అది ఒకవేళ వరికన అమలు చేస్తే 1000 డప్పులతోటి ఆనంద ఉత్సవాలు చేసుకుంటాము. లేదు ఒకవేళ వరికన అమలు చేయకపోతే ఖచ్చితంగా దాన్ని సావు డప్పుగానే మేము మారుస్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీరందరికీ సామాజిక